ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన అమరావతికి రాజధాని కోసం ఐదు కోట్ల ప్రజల రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన ఇక్కడికి వచ్చిన రైతు కుటుంబాలకి రైతులకి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మీ అందరికీ నిజమైన సంక్రాంతి శుభాకాంక్షలు గత నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి పీడబట్టి ఆ పీడ తొలగిపోయే టైం అయింది ఆ కీడుని ఆ పీడని ఈ రోజున భోగి మంటల్లో కాల్చేసాం ఈరోజు నాకు మీ కష్టాలు తెలుసు ఆ రోజున మన పార్టీ ఆఫీసు కూడా మీరు వచ్చి మీ మీద దాడి జరిగి చాలా అనుచితంగా దారుణంగా మిమ్మల్ని లాఠీలతో కొట్టి రైతాంగాన్ని చాలా చాలా బాధ కురిచేసి నాకు కలిసి ఈ రోజున తెలుగుదేశం కానీ జనసేన రెండు కలిసి ఉన్నాయంటే మీ అందరి ఆవేదన ఏడుపు ఆ రోజు నన్ను కలిచేసింది మీ ఆకాంక్షల కోసం ఇందాక మాట్లాడుతూ ఉండగా తల్లి ఎకరం ఇచ్చానన్నా నేను ఉన్న ఎకరం కూడా పోగొట్టుకుని ఆడబిడ్డను పెంచుకుంటా ఉన్నానంటే ఆ ఆడబిడ్డకి ఆ అక్కకి ఆ చెల్లికి నేను మాటిస్తున్నాను అమ్మ మేము ఉన్నాం మీరు ఇచ్చిన ఈ త్యాగ మేము మర్చిపోము మీకు ఏ ఉద్దేశంగా కోసం అయితే ఇచ్చారో ఆ ఉద్దేశం సంపూర్ణంగా నెరవేర్చేలాగా మేము కృషి చేస్తాం బంగారు రాజధాని నిర్మించుకుందాం ఇక్కడ అలాగే మనం ప్రతిసారి నేను ఒక్కటే కోరుకున్న ప్రతిసారి అదే అదే సభాముఖంగా కూడా ఈ రోజున అదే మాట చెప్తా ఉన్నాను ప్రతిసారి మీరు జై అమరావతి అన్నప్పుడల్లా ఒకటి గుర్తుపెట్టుకుని మీరు ఆంధ్ర కోసం మీరు ఐదు కోట్ల మంది ప్రజల కోసం మీరు ఈ రోజున రాజధాని ఇచ్చారు జై అమరావతితో పాటు జై ఆంధ్ర నినాదాన్ని కూడా మీరు తీసుకెళ్లాల్సింది ఎందుకంటే మీరు అన్నప్పుడల్లా మీరు ప్రజలకు తెలుస్తూ ఉంటుంది మీరు చేసిన త్యాగాలు కేవలం జై అమరావతి జై అమరావతి అంటే ప్రజలకి ఐదు కోట్ల మంది ప్రజలకు అర్థం కావట్లేదు కేవలం అది అమరావతి సమస్య అనుకుంటారు ఇది అమరావతి సమస్య కాదు ఐదు కోట్ల మంది ప్రజల సమస్య ఈ రోజున మీకు వచ్చిన కష్టం రేపు పొద్దున్న శ్రీకాకుళం ఇచ్చాపురంలో వస్తుంది అటుపోతే మనకి ఇంక్లూడింగ్ కడపలోని పులివెందులో కూడా వస్తుంది అందుకని ఇది రైతు అని పెట్టు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని పెట్టుకున్నారు కానీ రైతుకి ఏ మాత్రం న్యాయం చేయని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుగా మీకు ద్రోహం చేశారు భవన నిర్మాణ కార్మికులకి ద్రోహం చేశారు ఉద్యోగులకి సరైన డిఎస్సి రిక్రూట్మెంట్ ఇవ్వకుండా మనకి రిక్రూట్మెంట్ ఇవ్వలేదు కానిస్టేబుల్స్కి కనీసం సరైన సరైన ఉద్యోగ అవకాశాలు లేవు ఏ విధంగా చూసిన ఉపాధి అవకాశాలు లేవు వీటన్నిటినీ కలిసి వేసింది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజున మీకు కవులు రావట్లేదు అంటే ఆ రోజున జనసేన మీకోసం ముందుకొచ్చి మీకు కవులు పడేలా మీకు మీకు మీ తరపున మేము పోరాటం చేశాం మీకోసం ఆ రోజున కంచెలన్నీ వేస్తే ఆ రోజున ఆడపడుచులు ఏడ్చి వేదనతోటి ఆ రోజు వస్తే కంచెలు ముళ్ళ కంచెలు వేస్తే మేము మీకోసం దాటి ముందుకొచ్చాం ఈ రోజు కూడా అదే ఏదైతే తెలుగుదేశం జనసేన కలవకూడదు విడిపోయే పోటీ చేయాలి విడిపోయే పోటీ చేస్తే ఇంకొకసారి వైఎస్ఆర్ సిపి వస్తే ఇంకొకసారి గనక వైఎస్ఆర్ సిపి పార్టీ ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇంక మనం మర్చిపోతుంది దీని భవిష్యత్తు చీకటి భవిష్యత్తు ఇది ఆ చీకటి భవిష్యత్తు ఉండకూడదు వెలుగు నింపాలి అందుకని ఈ భోగి రోజున మనం జనసేన తెలుగుదేశంతో కలిసి ఒక సుస్థిరమైన ప్రభుత్వం స్థాపించాలి మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికి తెలియజేసుకుంటా ఉన్నా జనసేన రైతులకి అండగా నిలబడే పార్టీ ముఖ్యంగా కవులు రైతులకి